మనసున్న మంచి దేవా, నీ మనసును నాకిచ్చావా? మనసు మలినమైన నాకై మనిషిగా దిగి వచ్చావా? నా మది నీ కోయలగా మలసుకోవయ్యా, నా హృదిని రారాజుగా నిలిసిపోవయ్యా. యేసయ్యా, మనసున్న మంచి దేవా, నీ మనసును నాకిచ్చావా? మనసు మలినమైన నాకై మనిషిగా దిగి వచ్చావా? నా మది నీ కోయలగా మలసుకోవయ్యా, నా హృదిని రారాజుగా నిలిసిపోవయ్యా. మనసున్న మంచి దేవా, నీ మనసును నాకిచ్చావా? చెంచెల మనసాడించు బ్రతుకు ఆటను వంచెన చేసి నడుపును తప్పు బాటలో. చెంచెల మనసాడించు బ్రతుకు ఆటను వంచెన చేసి నడుపును తప్పు బాటలో. అంతరంగమును పరిశీలించు యేసయ్యా, స్థిరమైన నీ దారిలో సాగనిమ్మయా. నా మది నీ కోయలగా మలసుకోవయ్యా, నా హృదిని రారాజుగా నిలిసిపోవయ్యా. మనసున్న మంచి దేవా, నీ మనసును నాకిచ్చావా? మనసు మలినమైన నాకై మనిషిగా దిగి వచ్చావా? మనసున్న మంచి దేవా. Praise the Lord.